రేపే మనకు అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదు. ఈ పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనదండి. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఐదు రూపాయలతో ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఐదు కోట్లతో లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సుడిని తిప్పుతుందన్నమాట. ఐదు రూపాయల బిల్ల అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే ఐదు అనే సంఖ్య ఆ తల్లి ఇష్టపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే మీరేంటంటేనండి చిన్న పరిహారాన్ని కనుక ఒక విధి విధంగా ఆచరించుకుంటే మంచి రిజల్ట్ని అయితే పొందొచ్చు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌర్ణమి అనేది మనకి ఏంటంటే కనుక ప్రతి నెలలో వస్తూనే ఉంటుందండి. కానీ దేని శక్తి దానికి ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా ఒక్కొక్క పౌర్ణమి ఒక్కొక్క శక్తితో కూడి వస్తుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక పౌర్ణమిని ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి పౌర్ణమి రోజే పుట్టింది కాబట్టి లక్ష్మీదేవికి పౌర్ణమి అంటే ఇష్టం అన్నమాట. అందుకే మనం ఎప్పుడు కూడా అండి పౌర్ణమి రోజున కొన్ని నియమాలను ఆచరించుకోవటం వల్ల, కొన్ని అంటే పనులను మనం చేసుకోవటం వల్ల అయితే మనకు తప్పనిసరిగా అండి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఎప్పుడు కూడా అండి మనకు మంచి జరుగుతూనే ఉంటుందన్నమాట. సకల శుభాలను మనం చూడటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ పౌర్ణమి రోజు మర్చిపోకుండా అంటే అమ్మవారిని ఈ విధంగా పూజించుకోండి. అలా పూజించటం వల్ల, అలా ఏంటంటే కనుక మీరు అమ్మవారిని ఆరాధించటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధన వర్షాన్ని కురిపిస్తుంది, ధన ద్వారాలను తెరిపించి మీకు ఎప్పుడు కూడా అండి మంచి చేస్తుందన్నమాట. మంచి చేయటంతో పాటు అద్భుతమైన రిజల్ట్ని ఇస్తుందని చెప్పొచ్చు. ముందుగా ఏంటంటే రేపు పౌర్ణమి కదా, చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి ఎవరైతే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందన్నమాట. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని వస్తుందని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అలానే కాకుండా ఈ పౌర్ణమి ఏంటంటే చాలా శక్తితో ఉంటుందని కూడా చెప్పొచ్చు. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగి భూలోకానికి తిరిగి వస్తుంది. కాబట్టి మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరేనండి చక్కగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకుని ఆ సమస్యను తీర్చుకోండి. అలానే కాకుండా పౌర్ణమి రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఇష్టం అన్నమాట. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అక్టోబరు మనకేంటంటే కనుక మంగళవారం నాడండి ఏడవ తేదీ అత్యంత శక్తివంతమైన పౌర్ణమి తిథి వచ్చిందనమాట. లక్ష్మీదేవి భూమిపైనే తిరుగుతూ ఉంటుంది. తన భక్తులను ఏంటంటే కనుక అంటే ఇలా అమ్మవారు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తూనే ఉంటుంది. ఆ తల్లి ఏంటంటే అందరిండ్లలో అడుగు పెడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. లక్ష్మీదేవిని పూజిస్తే ఏది కోరుకుంటే అదేంటంటే కనుక వెంటనే నెరవేరుతుంది. కాబట్టి ఈ యొక్క మంగళవారం సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఆడవారు తలస్నానం చేసి గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకుని దీపారాధన చేయాలి. అలా చేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ ఇంట్లో పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమతో బొట్టు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో కానీ లేదంటే ఎరుపు రంగు పుష్పాలతో కానీ అమ్మవారిని పూజించి ఆవునేతితో దీపారాధన చెయ్యాలి. ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు ఇలా మీరు దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా పిండి దీపం పెడితే చాలా మంచిది. గోధుమ పిండితో కానీ లేదంటే కనుక బియ్య పిండితో రెండు ప్రమిదలను తయారు చేసుకుని అందులో నువ్వుల నూనెని కానీ ఆవు నేతిని కానీ పోసేసి దీపారాధన చేసుకోండి. అలా కూడా దీపం పెట్టడం వల్ల అయితే విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీ పేదరికాన్ని తొలగిస్తుంది, మీ ఇంటిపైన కనక వర్షాన్ని కురిపిస్తుందని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుంది. ఇక ఈ మంగళవారం రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించుకోవాలి. పౌర్ణమి రోజున పాలు పొంగిస్తే ఆ ఇంట్లోకి తప్పనిసరిగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలానే మీ ఇంటికి మంచి జరుగుతుంది, మంచి రోజులు కూడా ప్రారంభమవుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించి ఆ నైవేద్యాన్ని పెడితే ఎంతో మేలు చేకూరుతుందన్నమాట. పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో ఏంటంటే కనుక స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. అలాగే కాకుండా పౌర్ణమి రోజున దీపారాధన చేసేవారు లక్ష్మీదేవిని అంటే పూజలో తప్పనిసరిగా ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని పఠించుకుంటే చాలా మంచిదండి. ఈ మంత్రం చదువుతూ లక్ష్మీదేవిని పూజించి చివరిగా అమ్మవారికి హారతి చూపి ఆ తర్వాత సాంబ్రాణి పొగను వేయండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి సాంబ్రాణి ధూపం వేస్తే అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసొస్తుంది, డబ్బు పరంగా కూడా బాగా కలిసొస్తుందని చెప్పొచ్చు. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే మీకేంటంటే గనక మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని మీరేంటంటే గనక ఏది కోరుకున్నా ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని చెప్పొచ్చు. ఈ విధంగా పౌర్ణమి నాడు ఏంటంటే గనక ఉదయం కానీ సాయంత్రం కానీ అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించండి. అలానే మీరు మీ ఇంటి నుండి బయటికి వెళ్ళి చంద్రుని కిరణాలు పడతాయి కదండి, అక్కడ ఒక ఐదు ఐదు నిమిషాల పాటు ఏంటంటే గనక చంద్రకిరణాలు పడే చోట అక్కడ నించోండి. ఆ కిరణాలలో అద్భుతమైన శక్తి దాగుంటుంది. అది మన శరీరానికి తాకినా, ఆ శరీరంపై ఆ కిరణాలు పడినా అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రోజు ఏంటంటే కనుక మీరు చేసుకున్న నైవేద్యం ఉంటుంది కదా, చంద్రకిరణాలు తగిలేలాగా ఆ నైవేద్యం అంటే పెట్టండి. అలా పెడితే అది అమృతంలాగా మారుతుంది. ఆ నైవేద్యాన్ని ఏంటంటే ఇంటిల్లి పాడి కూడండి అలా చంద్ర కిరణాలు పడే చోట పెట్టి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే మంచి చేకూరుతుంది. అనారోగ్య సమస్యలు అలానే కాకుండా ఆయుష్ కూడా పెరుగుతుందని చెప్పొచ్చు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వెంటనే ఏంటంటే కనుక సమస్యలన్నీ కూడా పోతాయి. ఈ శక్తివంతమైన పౌర్ణమి ఏంటంటే కనుక చెప్పాలంటే పౌర్ణమి రోజున ఏర్పడుతున్న చంద్రుడు అంటే పదహారు దశాబ్దాలుగా ఏర్పడని చంద్రుడు ఇప్పుడు ఏర్పడుతున్నాడు అనమాట. అందుకే ఇది చాలా చాలా శక్తివంతమైనదని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఈ చంద్రకిరణాలు పడితే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలానే కాకుండా మీకు మంచి చేకూరుతుంది. పౌర్ణమి రోజున రాత్రి సమయాలలో చంద్రుని చూసి మీ మనసులో బలంగా ఏదైనా కోరుకుంటే నెల తిరిగేసరికి మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ముఖ్యంగా పౌర్ణమి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా రాత్రి సమయాలలో మీ ఇంట్లో గవ్వలను అంటే అంటే గవ్వలనండి ముగి ఇలా ఏంటంటే కనుక చప్పుడు చెయ్యండి. ఆ రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో వెంటనే ఏంటంటే తిష్ట వేస్తుంది. అలానే కాకుండా గవ్వల శబ్దాన్ని వింటే లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లోనే కొలువు తీరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో గవ్వల శబ్దం అనేది చెయ్యండి. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం కూడా సంవత్సరం వరకు మీకు అంటే కలుగుతుంది. తిరుగులేని రాజయోగం కూడా సిద్ధిస్తుంది. ఇక మీకు మంచి జరుగుతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు, అలాగే ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేవారు పౌర్ణమి రోజున ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, ఈ పౌర్ణమి రోజున ఏంటంటే గనక నూట ఎనిమిది సార్లు అమ్మవారి నామాన్ని పఠించండి. అలానే కాకుండా ఒక రెండు కర్పూర బిళ్ళలు తీసుకుని తల చుట్టూదా తిప్పి వాటిని కాలిస్తే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ప్రమోషన్స్ వస్తాయి, మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా గుమ్మం దగ్గర ఒక చిన్న దీపం వెలిగిస్తే ఆ వెలుగులో నుంచి లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఈ పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనదండి. చాలా పవిత్రతను కలుగుని అంటే కలిగి వస్తుందన్నమాట. చాలా శక్తితో కూడుకుని వస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మనం ఏది చేసుకున్నా కానీ ఆ తల్లి ఏదో ఒక రూపంలో మనకు అనుగ్రహాన్ని ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే గనక పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ఎంతో విశేషంగా పూజిస్తారు. ఎందుకంటే ధనలక్ష్మి ధనాన్ని ఎప్పుడు కూడా వెంటే తీసుకుని ఉంటూ ఉంటుంది. ఆ తల్లి మన ఇంటికి వస్తే మన ఇల్లు ధనంతో నిండిపోతుందని ఒక భావన అందరిలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే గనక లక్ష్మీదేవిని చక్కగా ఆరాధించటం, పూజించటం జరుగుతుంది. మీరు దీపధూప నైవేద్యాలతో కాకపోయినా ఏంటంటే గనక అమ్మవారిని దీపం పెట్టి చిన్న బెల్లం ముక్క పెట్టి పూజించుకున్న ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుందన్నమాట. ఈ విధంగా కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం చేయండి. ఐదు రూపాయలంటే ఏంటంటే కనుకనండి మన జీవితాన్ని మార్చేస్తే మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మనకు ఉండే ఇబ్బందినంతా కూడా తొలగిస్తాయి. ముఖ్యంగా అప్పుల బాధలను తీసేస్తాయి అనమాట. ఒక ఐదు రూపాయల బిళ్ళ మనకేంటంటే కనుక అద్భుతం జరిగేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఈ ఒక పౌర్ణమి రోజు పూజ చేసేటప్పుడు పూజ గదిలో ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులో పసుపు పోసి ఇలా పేస్ట్ లాగా చేసుకుని నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకుని మీ అప్పు గురించి ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళలకు చెప్పుకొని ఆ తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా కలిపిన దాంట్లో ఈ ఐదు రూపాయల బిళ్ళలు నాలుగు వేసేసి చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. అమ్మ అప్పు తీరాలి తల్లి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలమ్మా, అప్పు అనేది ఉండకూడదమ్మా, అప్పులు అంటే తీరిపోవాలి, ధనం రావాలి, ఐశ్వర్యం పెరగాలి, మాకు నీ అనుగ్రహం కలగాలనేసి సంకల్పం చెప్పుకొని ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించేసి ఏంటంటే బౌల్లో నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు వేశారు కదా, అదంతా కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఇక అనంతరం ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందే రాత్రంతా కూడా పెట్టి తెల్లారి లేచిన తర్వాత మీరు ఆ పసుపులో వేసిన ఈ నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకొని శుభ్రం చేసి లేదంటే క్లాత్ సాయంతో చక్కగా తుడిచి ఆ తర్వాత వాటిని తీసుకెళ్ళి మీరు ఏంటంటే కనుకనండి అమ్మవారి ఆలయాలు ఉంటాయి కదా అక్కడ హుండీలో వేసుకోండి, సరిపోతుంది. ఇలా చేయటం వల్ల అప్పు తీరటంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. ధన సమస్య తొలగిపోతుంది, రుణబాధ పోతుంది, అప్పులు ఇచ్చే స్టేజ్కి పెడతారు, అప్పు అనేది ఉండదు. లైఫ్లో ఏంటంటే కనుక ఒక మెరికల్, ఒక మ్యాజిక్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఇది తప్పక ఆచరించేసి ఫలితం పొందండి. ఇక అనంతరం వచ్చేసి రేపు పౌర్ణమి కదా, చాలా శక్తివంతమైనది కదండి.
ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా కలబంద మొక్క పరిహారం చేస్తే అదృష్టం, ఐశ్వర్యం, నిలలేని సంపద మీ సొంతం. ముగ్గురమ్మలు మీ ఇంట్లో అడుగుపెట్టి మీకేంటంటే కనుక కోట్ల వర్షాన్ని కురిపిస్తారు. మీకు ఎప్పుడు కూడా ధనానికి లోటు రాకుండా చేస్తారు. మీ ఇల్లు సిరి సంపదలకు లోటు లేకుండా చేస్తారనమాట. కలబంద మొక్క అత్యంత పవిత్రమైన మొక్క అండి. కలబంద మొక్కతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. కలబంద మొక్క ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతో అంటే పవిత్రతను సంచరించుకొని ఉంటుందన్నమాట. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురమ్మల రూపమే ఈ కలబంద మొక్కగా పరిగణిస్తారనమాట. కలబంద మొక్క చాలా పవిత్రతో అంటే పవిత్రతతో కలిగి ఉంటుంది. ఇందులో అతీత శక్తులు కూడా ఉంటాయి. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క గుబురుగా పెరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క నిటారుగా పెరుగుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని అర్థం అనమాట. కలబంద మొక్క అనేది చాలా వరకు కూడా అండి ఆయుర్వేద పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, పరిహారాల పరంగా కావచ్చు, the best రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అనేక రకాల సమస్యల నుంచి, బాధల నుంచి బయటపడేస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కలిగించి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక కలబంద మొక్కని ఇంటి గుమ్మాలకు కట్టడం, ఇంటి ముందు సింహద్వారం దగ్గర వేలాడదీయటం, ఇంట్లో నుంచి కట్టుకోవడం చేస్తూ ఉంటారు. ఎందుకు కడతారంటే కనుక కలబంద మొక్క చాలా పవిత్రతతో ఉంటుంది కాబట్టి దాన్ని ఇంటి గుమ్మానికి కడితే దైవం మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని, మనకుండే చెడంతా కూడా పోతుందని, మనకు మంచి జరుగుతుందని ఒక భావన అందరిలో ఉంటుంది కాబట్టి కట్టుకోవటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే రేపు పౌర్ణమి కదా, చాలా చాలా శక్తివంతమైనది కదండి. అందుకే మీరేంటంటే కనుక కలబంద మొక్కతో ఈ విధంగా పరిహారం చేయండి. ఏమీ లేదండి, ఈజీగా చేసుకోవచ్చు. పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, చాలా ఈజీగా చేసేసుకుని ఫలితాలను పొందే పరిహారం అనమాట. కొంతమంది అనుకుంటారు ఈ పరిహారం చేయటం వల్ల ఏమి ఇబ్బంది వస్తుందో, ఏం బాధ కలుగుతుందో అని నెగిటివ్గా ఆలోచిస్తారు. అలా ఆలోచించి మాత్రం చేయకండి. పాజిటివ్గా ఆలోచించుకోండి. కలబంద మొక్కని వేళ్లతో సహా పీకింటికి తెచ్చుకోండి. ఆ తర్వాత దాన్ని శుభ్రం చేసుకోండి. దానికి కుంకుమ రా మొత్తం పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఒక ఎరుపు రంగు తాడు తీసుకుని దాన్ని ఏంటంటే కనుక తలకిందులుగా వేలాడదీసేసి వేర్లను పై భాగంలోకి తాడు సహాయంతో కట్టేయండి. చూడండి, మీ ఇంట్లోకి ఐశ్వర్యం, అభివృద్ధి, అలానే కాకుండా సంపద, శ్రేయస్సు ఇవన్నీ కూడా కలుగుతాయి. ఇల్లు అనుకూలించడంతో పాటు ఇంటి వాతావరణం అనేది కూడా బాగుంటుంది. ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నష్టాలు జరగవు, కష్టాలు జర అంటే జరగవు. ఒకవేళ భరించలేని కష్టాల్లో ఉంటే వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కలబంద మొక్కతో మాత్రం అంటే ఈ కలబంద మొక్క పరిహారం మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. అలా చేసుకుంటే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ముగ్గురమ్మలు కూడా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగు పెడతారు. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకుండే ఇబ్బందిని అంతా కూడా పోగొడతారండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల ఏంటంటే కనుక మేలు చేకూరుతుంది. అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్కే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది ఇలా అనుకోకండి. కలబంద మొక్కనే అండి మీ జీవితాన్ని మార్చేస్తుంది, మీకు అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మీకుండే నష్టాలు కష్టాలను తీసేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. చాలా చాలా పవిత్రతతో ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసుకుంటే మంచి రిజల్ట్ని అయితే మనం పొందొచ్చు అనమాట. అందుకే కలబంద మొక్క పరిహారం అనేది చేసుకోండి. ఇక ఆ తర్వాత ఒకటి గుర్తుపెట్టుకోండి, రేపు ఈ విధంగా పరిహారం చేసుకుంటే తప్పకుండా మేలు చేకూరుతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పౌర్ణమి అండి చాలా శక్తివంతమైనది కదా. లక్ష్మీదేవి మన ఇంటికి కూడా వస్తుంది, మన ఇంట్లో అడుగు పెడుతుంది, మన కష్టాన్ని మన బాధను తీసేసి మనకి ఎల్లప్పుడూ కూడా అండి సుఖ సంతోషాలను ఇస్తుందన్నమాట. అందుకే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా, పార్వతీదేవి రావాలన్నా, సకల శుభాలు చేకూరాలన్నా, మంచి రిజల్ట్ని మీరు పొందాలన్నా సరేనండి తప్పకుండా మీరు ఏంటంటే కనుక కలబంద మొక్క పరిహారం చేయండి. ఇంటికి సర్వ దరిద్రాలు పట్టి పీడిస్తాయి. ఇంట్లో ఏంటంటే కనుక చెడు జరుగుతూ ఉంటుంది, ఇంట్లో మనశ్శాంతి కరువైపోతుంది, సుఖ సంతోషాలు కరువైపోతాయి. ఎప్పుడు చూసినా ఏంటంటే కనుక ఏదో ఒక రకంగా సమస్య బాధ అనేది వస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజు ఈ కలబంద మొక్క పరిహారం అనేది వారికి చక్కగా ఉపయోగపడటంతో పాటు మంచి రిజల్ట్ని కూడా తెచ్చిపెడుతుంది అనమాట. ఇక ఆ తర్వాత ఈ పౌర్ణమి రోజండి గుర్తుపెట్టుకోండి, కందిపప్పుని అసలు తినకూడదండి. కందిపప్పు తింటే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి కందిపప్పుని తినకండి. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక మనం ముఖ్యంగా అండి మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి వంటివి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా కందిపప్పు కూడా దూరంగా ఉండాలి. కందిపప్పు తింటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఎర్ర కందిపప్పు కావచ్చు, నార్మల్గా కందిపప్పుని కావచ్చు, తినకపోవటమే మంచిదనమాట. ఇలా కందిపప్పుని తినటం వల్ల ఏంటంటే కనుక సమస్యలు ఏర్పడతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నూనెను కొనకూడదు, లేదంటే మీరు అప్పుల బాధలో పడిపోతారు, అప్పుల కూబిలో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నూనెని కొనకండి. ఇక ఈ రోజున ఏంటంటే గనక మీరండి వెన్నెను కరిగించకూడదండి, అలాగే నెయ్యి కూడా తినకూడదనమాట. ఇక మన మనలో చాలా మంది కూడా అండి ఎల్లప్పుడూ కూడా కష్టాలు ఉంటూనే ఉంటాయి కదా. ఆ కష్టాలు ఉండకుండా ఉండాలంటే శక్తివంతమైన పౌర్ణమి నాడు మీరేంటంటే గనక నూట ఎనిమిది సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీరు చక్కగా ధ్యానంగా కూర్చొని చదివించ అంటే చదవండి. ఇలా చదివితే విష్ణువుకు చదివి నమస్కారం చేసుకుంటే ఎంత పెద్ద కష్టమైనా సరేనండి వెంటనే తొలగిపోతుందన్నమాట. రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనది కాబట్టి ఈ పౌర్ణమి రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన రాళ్ల ఉప్పు పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, కొంచెమంత ఉప్పుని ఎడమ చేతిలో తీసుకోండి, ఒక స్పూన్ అంతా తీసుకొని మీ ఇంటికి దిష్టి తీయండి, మీ పిల్లలకు కూడా దిష్టి తీయండి. ఇలా తీసేసి ఏంటంటే కనుక చెప్పాలంటే ఆ ఉప్పుని బయటపడేయండి, మంచి ఫలితం అనేది వస్తుంది. అలా తీయటం ఒకవేళ ఇష్టం లేకపోతే విపరీతంగా ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు కలబంద మొక్కని కడతారు కదా, అప్పుడు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఒక గుప్పెడంత ఉప్పుని పోసి దాంట్లో రెండు లవంగాలు పెట్టి మూట కట్టి ఆ మూటని మీ ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీయండి. ఇలా చేసుకున్నా కానీ మీకు ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది, మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది, అద్భుతమైన రిజల్ట్ని కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరేంటంటే తప్పకుండా ప్రయత్నించవచ్చు అనమాట. ఇలా కూడా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు. ఇక ఆ తర్వాత ఇక్కడ చెప్పే విధంగా ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం చెయ్యండి. ఒక ఐదు రూపాయల బిళ్ళతో మనం పరిహారం చేసుకుంటే మన అప్పు తీరిపోతుంది కదా. రెండోది వచ్చేసి ఏంటంటే మన కష్టాన్ని తొలగించుకోవటానికి. విపరీతంగా కష్టాలున్నాయి, బాధలున్నాయి, ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు అయితే రావటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు రేపు పౌర్ణమి కదా, చాలా చాలా శక్తివంతమైనది కదండి. ఒక ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. రాత్రికి పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఒక ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఎడమ చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఏ కష్టం వస్తుంది, ఏ బాధ వస్తుంది, దేనివల్ల సఫర్ అవుతున్నారు, దేనివల్ల ఇబ్బంది పడుతున్నారో అదంతా కూడా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఐదు రూపాయల బిల్లని మీ దగ్గర పెట్టి పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత ఎవరైనా మీ ఇంటికి అంటే పేదవారు వస్తారు కదా, వాళ్లకు దానం చేయొచ్చు. అలా కుదరకపోతే ఇదేంటంటే కనుక ఐదు రూపాయల బిల్లుని తీసుకుని హుండీలో కూడా వేసుకోవచ్చు. అలా కూడా ఫలితాలు అయితే ఉంటాయి. అలా కూడా మీరేంటంటే కనుక మార్పుని చూస్తారు. మీ కష్టం ఆ డబ్బు తీసేసుకుంటుంది, మీకుండే ఇబ్బంది ఆ డబ్బు తీసేసుకుంటుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మీరు సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా కూడా మీరు చేసేసి ఫలితం అనేది పొందొచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారాలు మీరు గనక పాటించుకుంటే మీ సుడి తిరిగిపోతుందండి, మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఈ రోజున మీరేంటంటే కనుక ఈ ఐదు రూపాయల బిళ్ళల పరిహారం చేయండి. కలబంద మొక్కతో పరిహారం చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక నాన్ వెజ్ని తినకండి. గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి తినకూడదు. అలానే కాకుండా గుమ్మడికాయ, సొరకాయ, పొట్లకాయను కూడా తినకూడదనమాట. ఆ తర్వాత జుట్టు కత్తిరించడం కానీ, గోర్లు కత్తిరించుకోవటం కానీ, గడ్డం గీయించుకోవటం కానీ, సేవింగ్ చేసుకోవటం కానీ చెయ్యకూడదు. అలానే ఈరోజు స్త్రీలు గాజులు లేకుండా ఉండకూడదు, తలను వీరబోసుకోకూడదు, ఇంట్లో తిట్టకూడదు, పిల్లల్ని శాపనార్థాలు పెట్టకూడదు. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజు అమ్మవారు భూమిపైన సంచరిస్తూ ఉంటుందన్నమాట. మరి అలా సంచరిస్తుంది కాబట్టి మనకు మంచి జరగాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా, మన జీవితం మారిపోవాలన్నా సరేనండి, మనం ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించాలి. అవే ఆచరించకపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాము, మనకు కష్టాలు, నష్టాలు, బాధలు మిగులుతాయన్నమాట. అందుకే మీరు అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలంటే ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించుకుని లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేలాగా చేసుకోండి. మీ ఇంట్లోనే తిష్ట వేసేలాగా చూసుకోండి.